విశ్రాంత ఉద్యోగుల హక్కులను కాపాడుకోవాలి: కన్జ్యూమర్ కమిషనర్ చాగంటి. విశ్రాంత ఉద్యోగుల హక్కులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని, ప్రభుత్వం కూడా వారికి అన్ని విధాలా తోడ్పడుతుందని కన్జ్యూమర్ కమిషనర్ మెంబర్ చాగంటి నాగేశ్వరరావు తెలిపారు. కాకినాడ రూరల్ మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యక్షులు ఎండి సందాని, కార్యదర్శి విఎస్జివి రమణారావుల అధ్యక్షతన జనరల్ బాడీ మీటింగ్ను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం పెన్షనర్ల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు చేపట్టాలని, ముఖ్యంగా ఈ హెచ్ఎస్ చెల్లించిన పూర్తి స్థాయిలో వైద్యం అందడం లేదని తెలిపారు. అదేవిధంగా మాకు రావాల్సిన డిఏ, కరువు భత్యం, పీఆర్సీలు, పాత బకాయిలు వెంటనే ప్రభుత్వం ఇప్పించే ఏర్పాట్లు చేయాలని తెలిపారు. పెన్షన్ ఇచ్చేది భిక్ష కాదని, మేము కష్టపడి పనిచేస్తున్నందుకు ప్రతిఫలం అని తెలిపారు. ప్రభుత్వం మాకు రావాల్సిన అన్ని బకాయిలను చెల్లించాలని తెలియజేశారు. ముందుగా సమాజ సేవ చేస్తూ ప్రజలకు తోడ్పడుతున్న డాక్టర్ వైవి జగన్నాథంనకు సేవారత్నం బిరుదుతో డాక్టరేట్ను అందించారని, ఆయనకు మరియు పంచాయతీరాజ్ విభాగంకి సంబంధించి విశ్రాంత ఉద్యోగులైన B H S N Sivamurthy, Janardhan Rao, S V B S Sastry, G Sriramulu, D S Narayana, కనకదుర్గలను ముఖ్య అతిథి చాగంటి నాగేశ్వరరావు చేతుల మీదుగా పూలదండను వేసి దుస్సాలువాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగస్తుల విశ్రాంత ఉద్యోగస్తుల సమావేశానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించారండి. ఈ సందర్భంగా ఈ సందర్భంగా విశ్రాంత ఉద్యోగులు కూడా వినియోగదారులే అన్న ఉద్దేశంతో వారికి అవగాహన కల్పించడం జరిగిందండి. వీరందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. యాక్టివ్గా సమాజ సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు. ముఖ్యంగా జగన్నాథరావు గారు, మన బవిడి శివమూర్తి గారు ఇందులో విశ్రాంతి ఉద్యోగుల యొక్క హక్కులను కాపాడే ఉద్దేశంలో వారు వీలైనంత సేవా కార్యక్రమాల్లో కలుపు పాలు పంచుకుంటున్నారు కనుక వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు తోటి తులతూగాలని మనసా వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడాను. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎండి సందాని, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ పెన్షనర్స్ అసోసియేషన్ యొక్క అధ్యక్షుడిని. ఈరోజు మా యొక్క సంఘం యొక్క జనరల్ బాడీ మీటింగ్ సమావేశం నిర్వహించామండి. దీని సందర్భంగా మా సంఘ సభ్యులైనటువంటి మన డాక్టర్ why Jagannatharao గారు సేవారత్న బిరుదు పొందిన సందర్భంగా వాళ్ళని సన్మానించుకున్నాం. అలాగే మా సంఘంలో గల సీనియర్ మోస్ట్ సభ్యులు, అన్ని విభాగాల నుంచి ఉన్నటువంటి ఇంజనీరింగు, జనరల్, పంచాయతీ నుంచి వచ్చిన వాళ్ళ సీనియర్ సభ్యులందరినీ కూడా సత్కరించడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతం ఈ కొత్త ప్రభుత్వంలో ఉద్యోగస్తులు అండ్ పంచ పెన్షనర్స్ యొక్క సమస్యల మీద ఏ విధమైన స్పందన లేకుండా ఉదాసీనంగా ఉన్నారు. కాబట్టి దయతో పరిశీలించి ముఖ్యమంత్రి గారు మన పెన్షనర్స్కి, ఉద్యోగస్తులకి రావాల్సిన బకాయిలు, పిఆర్సి వగైరాలన్నింటి మీద దృష్టి పెట్టాలని మా సంఘం తరఫున సవినయంగా కోరి ప్రార్థిస్తున్నామండి. Thank you very much.
Panchayati Raj
మీ పేరు, డిజిగ్నేషన్ చెప్పండి.
V S J V Ramanarao, retired E O R D, Panchayati Raj department. మా పంచాయతీరాజ్ పెన్షనర్స్ వెల్ఫేర్ విస- అసోసియేషన్ యొక్క ఆ, సాధారణ సర్వసభ్య సమావేశము ఈరోజు జరిగిందండి. అందులో అందులో ముఖ్యంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు చాలా ఉన్నాయని ప్రజలు, మ్, సభ్యులు వ- ఆవేదన వ్యక్తపరిచారు. దానిని దానిని పరిష్కరించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించామండి. తర్వాత ఈహెచ్ఎస్ అనేది ఏంటంటే నెల నెల రెండు వందల పాతిక రూపాయల చొప్పున కట్టించుకుంటూ అది ఆ ఇన్సూరెన్స్ సమయానికి సమయానికి ఈ వ్యాధిగ్రస్తులకి అందక పెన్షనర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే పెన్షన్ ఆ, భార్య భ- భర్త భర్త తీసుకుంటే భా- భార్య, భార్య తీసుకుంటే భర్త, ఇది పెన్షనర్ ఎవరైతే వాళ్ళు ఈ వాళ్ళ బాధలు చూడలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఈహెచ్ఎస్ అనేది అది ఏంటంటే నో క్యాష్ ట్రీట్మెంట్ చేస్తారనే ఉద్దేశంతో మేము అందరం దిగాము. మమ్మల్ని అందరినీ కంట్రిబ్యూషన్ కడుతున్నాము, కానీ దానికి ఏంటంటే ఏ హాస్పిటల్లో కూడా మాకు ట్రీట్మెంట్ జరగట్లేదు అని సభ్యులందరూ వాపోతున్నారు. దాన్ని పరిష్కారం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఒక తీర్మానం చేశారు. తర్వాత ఈరోజు ఏమో ఉమ్, పెన్షనర్స్ అసోసియేషన్కి ఒక చోట కలవాలి అంటే కాకినాడలో ఆ, పంచాయతీరాజ్ పెన్షనర్స్ కూర్చోవాలంటే ఒక ప్లేస్ లేదు, ఆ, ఒక ఒక ప్రదేశం లేదు, ఒక చోట కూర్చొని మాట్లాడడానికి, తర్వాత కంప్యూటర్ అయితేనే రికార్డ్ అయితేనే పెట్టుకోవడానికి చోటు లేదు అని చెప్పి దాన్ని ఆ, ఆ విధంగా ఒక కనీసం ఒక రూమ్ అయినా ఇప్పించమని చెప్పేసి జడ్పీ చుట్టూ మా స- సంఘ సభ్యులు అందరం గత రెండేళ్ల బట్టి తిరుగుతున్నాం. కానీ వారికి ఇంతవరకు మాకు సంఘ స- కరుణించలేదు, జడ్పీ వారు కరుణించలేదు, మాకేమి ప్ర- ప్రదేశం ఇవ్వలేదు. అందుచేత ఏంటంటే కనీసం స్థలమైనా ఇచ్చి ఇచ్చి మాకు మాకేదైనా నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఇవ్వమని చెప్పేసి ఎండిఓ గారిని, పంచాయతీ ఈఓల్ని ఈఓని కోరుతూ తీర్మానం చేశారు ఇవాళ మా పంచాయతీ వారు. అయితే ఈ ప- ఈ సమ ఈ సమస్యలు, ముఖ్యమైన సమస్యలు పరిష్కరించవలసిందిగా కోరుతూ తీర్మానాలు చేశారు. అంచేత ఈ విషయాలు పరిష్కరించవలసిందిగా. తర్వాత ఏంటంటే స్థానిక ఆ, స్థానిక జనచైతన్య కాలనీలో శుచి శుభ్రం అనే కార్యక్రమంతో చేసిన గ్రామస్తులు చేసినటువంటి కార్యక్రమంలో మా అసోసియేషన్ యాక్టివ్గా పాల్గొని దానికి ఆ పోటీలు నిర్వహించి ఆ పోటీలు కూడా ప్రజల వితరణ జరుగుతుంది ఈ సం- ఈ ఈ దీంట్లోని. ఈ కార్యక్రమాలను ఏంటంటే మా సొ- మా సొంత కార్యక్రమాలే కాకుండా సమాజం నుంచి కూడా సమాజానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా చేస్తూ మా సంఘం నిర్వర్తిస్తుంది. కాబట్టి మా సమస్యలు పరిష్కరించవలసిందిగా గవర్నమెంట్ని కోరుతూ ఇంతతో ఇస్తున్నాం.